ఒక సత్య దీక్ష తోటి సత్యానుశీలనతోటి ఒక దివ్య స్వప్నం అలా టీవీలో కనపడితే చాలు ఒక్కసారి మనం ఎన్నుకున్నటువంటి నేతలు అలా కనపడితే చాలు జనమంతా తమ యొక్క చేతుల్లో ఉన్నటువంటి ఆ వివిధ పతాకాలతోటి అద్భుతమైనటువంటి రీతిలో అనుభూతి చెందుతూ స్వాగతం చెందుతూ చెప్తూ ఉన్నారు ఇక్కడ ఉన్నది మైత్రి బంధం మూడు పార్టీలు కాదు ఈ యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నలుచెరుగలా ఉన్నటువంటి పెద్దల యొక్క మైత్రి బంధానికి ప్రతీకలా అటు భారతీయ జనతా పార్టీ జనసేన ప్రధానమైనటువంటి తెలుగుదేశం పార్టీ ఇవన్నీ కూడా ఉత్తమోత్తమైనటువంటి లక్షణాలతోటి ఎంచుకున్నటువంటి సమాజ సేవ అన్న దానికి నిలబడి కట్టుబడి ఉంటామని ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తారు ఆ రీతిలోనే తమ యొక్క సేవలు ఉంటాయి మనమంతా చూడబోతూ ఉన్నాం ఒక నిర్మలమైనటువంటి మనస్సుతోటి ఒక స్పష్టత కలిగినటువంటి అధికారిగా మన చంద్రబాబు నాయుడు గారి విజన్ గురించి యావత్ ప్రపంచ నేతలే గొప్పగా చెప్తారు అటువంటి నాయకుడు ఇవాళ మన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు ఈ ఎడమ వైపు ఉన్నటువంటి పెద్దలంతా కూడా మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అనేటువంటి మాటను కూడా మీతో పంచుకుంటూ ఉన్నాం అందరూ సరి గట్టిగా చెప్పట్లు కొడదామా ఇది ఈ చప్పట్లు మన గుండె చప్పుడు అని ప్రత్యేకంగా చెప్పి తీరాలి ప్రత్యక్షంగా వీక్షిస్తున్న వారు పరోక్షంగా ప్రపంచ వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న